Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అయితే ఉన్నాం. గూడూరు సంతలో అనేటి ఉన్నాం మనం. సంత వీడియో ఆల్రెడీ ఒక 18 నిమిషాల వీడియో వచ్చి ఉంది, దాంట్లో మీరు చూడొచ్చు. అలాగే ఈ వీడియో ఇది ఒక 10 పొట్టేళ్ళను మాత్రం స్పెషల్గా తీస్తున్నాను. ఎందుకంటే తీస్తున్నా, గత 3 సంవత్సరాల నుంచి ఈ ఫామ్కి ఈయన దగ్గరికి వెళ్ళాలనేసి మనం ట్రై చేస్తున్నాం, కానీ కుదరటం లేదు, టైమింగ్ సెట్ కావటం లేదు. సో ఈయన పొట్టేళ్ల గురించి మాట్లాడుకోవాలి ముఖ్యంగా, అంటే 100 కేజీలు గురించి కాదు ఇక్కడ చెప్పుకోవాల్సింది, క్వాలిటీ గురించి. సో ఈయనకు వచ్చిన అవార్డుల గురించి ఇలా మాట్లాడుకోవాలన్నమాట. 2 సంవత్సరాల క్రితం మనం వీడ వీడియోస్ పెట్టున్నాం, షార్ట్ వీడియోస్ పెట్టున్నాం. ఈ రోజుకి కూడా 2 సంవత్సరాల క్రితం పెట్టిన వీడియో ఈ రోజుకి కూడా ట్రెండింగ్లో ఆ వీడియోసే నడుస్తున్నాయి. ఈ వీళ్ళకి సంబంధించిన పొట్టేళ్ళు అంత బాగున్నాయి మన ఛానల్కి కూడా. అలాగే గవర్నమెంట్, మన ఆంధ్ర గవర్నమెంట్ గురించి మాట్లాడుకుంటే మనకి నెల్లూరు జుడిపి అనేది ఆల్ ఇండియాలో ఫేమస్. సో వీళ్ళ దగ్గర ఉండే పొట్టేళ్ళు తీసుకుని పోయి బ్రీడింగ్ చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. సో అంత క్వాలిటీగా వీళ్ళ పొట్టేళ్ళు అనేటివి ఉంటాయన్నమాట. సో ఈ సంవత్సరం ఇట్లా మాట్లాడుకుంటా పోతే చాలా కథలు ఉన్నాయి వీళ్ళు చెప్పినట్టువి. ఈ సంవత్సరం వచ్చేసి, నమస్తే సార్, ఎలాగున్నారు సార్ మీరు? అదేదో చెప్తారు కదా, సంవత్సరానికి ఒక్కసారే కనిపిస్తారు మీరు. మన బాలకృష్ణ గారు మన వెనకాల ఉన్నారు. ఆయన సంవత్సరం బక్రీద్ కాన్సెప్ట్కి పెంచుతారు ఒక 100 పొట్టేళ్ళు. అవేనా మనవి అమ్మేసినారా?
మనం ఆడ అమ్మేసాం, కొద్దిగా ఉన్నాయి. పెద్ద తేలా రేపు వారం తెస్తాం.
సో ఆయన దగ్గర కూడా ఒక 50-60 కేజీల పొట్టేళ్ళు ఉంటాయి. 100-150 పెంచుతారు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే నాకు కూడా కనిపిస్తారు, బయటకు కనిపించరు ఆయన. సో ఆయన గురించి కూడా ఒకసారి పర్సనల్గా ఒక వీడియో చేసి పెడతాను. సో ప్రస్తుతానికి వీటి గురించి మాట్లాడుకుంటా వచ్చేద్దాం. ఈయన హజ్రత్ గారు, ఆయన చూపిస్తా ఒక 5 నిమిషాలండి. ఒక చాంద్ బాషా గారు, ఈయన చూపిస్తాం ఫస్ట్. ఆయన ఫార్మర్ స్టార్టింగ్, ఇప్పుడు వీళ్ళ వారసులు వచ్చి పనిచేస్తున్నారు. సో ఈయన స్టార్టింగ్ నుంచి మనకు ఈ pottella pempakam చేసిందంతా. సో చాంద్ బాషా గారు, సలాం అలైకుం చాచా, कैसा खैरत के?
वालेकुम सलाम रहमतुल्लाह। अल्हम्दुलिल्लाह, దేవుని దయవల్ల అందరూ బాగున్నారు.
अल्हम्दुलिल्लाह, अल्लाह आपको और भी अच्छे से उम्र दे दे और ऐसे बकरे और भी पालना तुम्हें।
పాని పాని మాషాల్లా దేవుని సువర్తకి अच्छे दुआ करा था अल्लाह के वास्ते।
इंशाअल्लाह, अल्हम्दुलिल्लाह, जरूर जनाब,
ऊपर वाला भी है, माँ बाप की दुआ भी अच्छा है भाई।
अल्हम्दुलिल्लाह, वही काफी है बस। सो फैमिली మొత్తం
माटे नहीं मट्टी नहीं, 3 साल से बोलता हूँ, आ जाओ जाने का।
3 साल से कोशिश होती है, मुलाकात नहीं हो पा रही है। इंशाअल्लाह मुलाकात करेंगे, కలుద్దాం. 3 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం, కుదరటం లేదు. సో వీళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ అన్నమాట, కొడుకులు మనవాళ్ళు వీళ్ళే చేసుకుంటా ఉంటారు మొత్తం ఇది. సో ఈ సంవత్సరం హైలైట్ ఏంటంటే 1,40,000కు అమ్ముడుపోయిన మొదటి పొట్టేళ్ళు. ఎక్కువ ధరకు అమ్ముడుపోయిందంటే 1,40,000కి వీళ్ళ పొట్టేళ్ళు అమ్ముడుపోయినాయి. సో ఇక్కడ అన్నీ అయిపోయిన తర్వాత మిగిలి ఉండేటివి అన్నమాట ఇవి. సో మెయిన్ క్వాలిటీ ఏదైతే ఉన్నాయో అంటే రంగులు కానివ్వండి, బరువులు కానివ్వండి, వీళ్ళు 80 నుంచి ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి వీళ్ళకి మార్కెట్ అసలు అవసరం లేదు. సో వాళ్ళ సంవత్సరం వచ్చిందంటే ఆటోమేటిక్గా వాళ్ళకి మార్కెట్ వచ్చేస్తుంది. ఆ పొట్టేళ్ళు కొనాలనుకునే వాళ్ళు వెళ్ళిపోతారు. అంత 1,00,000 రూపాయలకి ఎవరు కొంటారు, 50,000కి ఎవరు కొంటారు అనేది ఆ కామెంట్లు అయితే మనం వింటూ ఉంటాం, కానీ మార్కెట్ జరిగిపోతూ ఉంటుంది. సో ఈయన గురించి కూడా స్పెషల్గా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. 1,40,000 అనేది హయ్యెస్ట్ ధర పలికిన పొట్టేళ్ళు. అలాగే వచ్చేసి లాస్ట్ వీక్ అంటే నిన్న ఈ వారంలో అంటే సోమవారం నుంచి ఇప్పటిదాకా ఒక 9 పొట్టేళ్ళు అమ్మానని చెప్పారు. ఆ 9 పొట్టేళ్ళు కూడా 5 పొట్టేళ్ళు వచ్చేసి ఒక్కొక్క పొట్టేళ్ళు 1,00,000 రూపాయలు లెక్కన 5 పొట్టేళ్ళు 5 లక్షలకు అమ్మారు. ఇంకొక 4 పొట్టేళ్ళు అవి కూడా ఆల్మోస్ట్ 1,00,000 రూపాయలకి దగ్గర దగ్గరికి అమ్మారంట. 1,00,000 రూపాయలకి దగ్గర దగ్గర అమ్మారంట ఒక్కొక్క పొట్టేలు వచ్చేసి. సో చాలా హెవీ సైజ్ పొట్టేళ్ళు అనేటివి ఉంటాయి. సో ఇంతకు మించి దీంట్లో ఏం మాట్లాడలేము. సో వీడియో లెంత్ అయిపోయింది అనేసి వేరే ఒక ఫోన్ నెంబర్ తీయాల్సి ఉండి ఈ వీడియో సడన్గా ఆపి ఈ ప్రత్యేకంగా ఈ వీడియో చేయాల్సి వచ్చిందనమాట. సో అన్ని పొట్టేళ్ళు బాగానే ఉన్నాయి వీళ్ళవి. ఇవి మీరు ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కనిపించేటివి 10 ఏవైతే ఉన్నాయో 1,40,000కు అమ్ముడుపోయిన పొట్టేలు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. 1,00,000 రూపాయలకు అమ్ముడుపోయిన 9 పొట్టేలు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచించండి. బైరెడ్డిపల్లి సంతలో మొన్న అమ్మినటివి అవి ఎలా ఉంటాయో ఆలోచించండి. ఇవన్నీ పోయినాక మిగిలి ఉండేటివి ఇవి. సో దీంట్లో కూడా ఇక్కడ కొద్దిగా అమ్మారనేసి తెలిసింది, ఎక్కువ అయితే కాదు. సో జస్ట్ చూపిస్తాను, ఒక్కదాని ధర అయినా నేను మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. సో చాన్ బాయ్కి గూడూరు సంత కలిసి రావటం లేదు. ఆయన వచ్చిన ప్రతిసారి తిరుక్కొని పోతా ఉన్నారనమాట, అమ్మకుండా తిరుక్కొని పోతా ఉన్నారు. ఈ సంతలో ఈయనకు బేరాలు లేవు అనేది ఆయన లెక్క. గూడూరు సంత మాకు వచ్చి రాదు, అయినా కానీ మన పొట్టేళ్ళు చూపించడానికి తీసుకుని వస్తాం అనేసి లాస్ట్ ఇయర్ చెప్పిన మాట ఆయన. సో లాస్ట్ ఇయర్ ఒక 3-4 అమ్మారు ఇక్కడ, అప్పుడు వర్షం పడతా ఉండింది. ఈరోజు 60-70 వేలు అనేది ఒక్కొక్క పొట్టేలు చెప్తున్నారంట. ఇక్కడ ఉండే రేట్ల ప్రకారం పొట్టేళ్ళు వచ్చేసి 60-70 వేలతోటి ఒక్కొక్క పొట్టేలు అనేది చెప్తా ఉన్నారు బ్రదర్ వచ్చేసి. సో ఈయనకి ఈ సంత అచ్చి రాలేదనేసి చెప్పుకోవాలా. బైరెడ్డిపల్లిలో అమ్మేస్తున్నారు, ఇంటికాడే అమ్మేస్తున్నారు. ఈయన పొట్టేళ్ళు చూడొచ్చు మీరు, ఇందాక నేను చెప్పాను బరువు గురించి కాదనేసి. ఆ పొడుగు జాడు చూడండి ఎంతంత పొడుగు ఉన్నాయో. ఇటు చూస్తే పొట్టేళ్ళు ఇది చూడండి ఎట్టుందో, ఇలాగ పొడుగు ఎత్తు చూడండి. సో అవి లేవు, మళ్ళీ ఆ రెండు లేవు. ఇక్కడ కనిపించేది 1, 2, 3, 4, అక్కడ కనిపించేది 5, ఇది మన పక్కన ఉండేది ఇది కూడా 6, అక్కడ ఒకటి కట్టున్నారు గుణపానికి. ఈ 10లో 7 పొట్టేళ్ళు ఇలా జంపు ఇలా జాడు ఎత్తుగా ఉన్నాయి. ఇది ఆయనకు ఫేమస్ అన్నమాట. ఆయన క్వాలిటీ మెయింటెనెన్స్ చేయడానికి బరువు రావడానికి రీజన్. సో ఇది వచ్చేసి గూడూరు సంత, మీరు అందరు చూస్తూనే ఉంటారు ప్రతి వారము. సో నెక్స్ట్ వీక్ మళ్ళా కలుద్దాం ఇంకా బెటర్గా. ఈ బక్రీద్ పండుగలు హడావుడులు అయిపోయినాక కొన్ని TMR videos ఉన్నాయి, అవి కూడా అయిపోయిన తర్వాత వీళ్ళందరి గురించి కూర్చునేసి నా స్పెషల్గా రివ్యూ రూపంలో మాట్లాడడానికి ట్రై చేస్తాను.
అలా మీకు మాట్లాడేసి వీడియో తీయడానికి ట్రై చేస్తాను. సో నేను వీడియో తీసానో లేదో మాటల్లో ఉండిపోయేసి ఒకసారి వీడియోస్ చూపిస్తాను నేను మీకు. పొట్టేళ్ళన్నీ 60-70 కేజీల, సారీ 60-70 వేలు అనేది ఒక్కొక్క pottelu చెప్తున్నారనమాట. ఇది పల్లా పొట్టేళ్ళు. సో పల్లాయి ఒక 3 కనిపిస్తున్నాయి ఇక్కడ మనకు. 3 చూసుకుని వద్దాం. ఏది వెనకాల నుంచి కొడుతుందో అర్థం కావటంలా. బ్యాచ్ ఇక్కడ ఉండేది వర్షం చూస్తూ ఉంటే ఏది ఎటు నుంచి, సో మధ్యలో స్పేస్ అనేది లేదు. ఏది ఎటు నుంచి వచ్చి కుమ్మిందనుకో ఇంకేం లేదు ఇంకా. సో ఇక్కడ ఒక పల్లా ఉంది, 2, ఇది ఒకటి 3, 3 ఉన్నాయి పల్లాలు. ఇది కొద్దిగా దగ్గరగా ఉంది, ఇది కూడా కొద్దిగా దగ్గరగా ఉంది జుడిపి, ఇది కూడా కొద్దిగా దగ్గరగా ఉంది పొట్టేళ్ళు. మిగతా నేను చూపిస్తాను ఎలా ఉన్నాయి అనేది, ఏది దగ్గరకు ఉందనేసి ఏం చెప్తున్నాను అనేది మీకు ఐడియా వస్తుంది. సో ఇది చూడొచ్చు మీరు, ఇది చూడొచ్చు. ఈ 3 ఒక రకంగా ఉన్నాయి, మిగతా అన్నీ వేరే రకంగా ఉన్నాయి. ఇది చూడొచ్చు మీరు ఎంత పొడుగు వెడల్పు ఉందో. ఇది పొడుగు వెడల్పు ఎందుకు చెప్తున్నా అంటే జంపు జాడు అంటే అర్థమవుతుందో కాదో అనేసి పొడుగు వెడల్పు అనేది చెప్తున్నాను అనమాట. ఇటు ఇది చూడండి అసలు ఫ్రేమ్లో ఎట్టుందో, ఇటు పక్కకి కనిపిస్తూ ఉంది, ఇటు ఎత్తు కూడా కనిపిస్తూ ఉంది. సో ఈ 7 పొట్టలు కూడా ఒకే రకంగా ఉన్నాయన్నమాట. ఇది చూడండి, ఇది కనిపిస్తుంది కదా, చాలా హెవీ సైజులో ఉంది. ఇది కూడా, ఈ పొట్టలు కూడా. సో ఇప్పుడు చూడండి ఎంత సైజ్ మీద కనిపిస్తుందో ఇది. సో ఇక్కడ ఒక pottelu ఉంది. సో దీన్ని కూడా నీళ్లు తాగుతుంది చూస్తారు కదా, ఇది కూడా చాలా సైజులో అనేది కనిపిస్తూ ఉంది. సో వీటి అన్నిటి గురించి నేను మీకు చెప్తాను, చెప్పి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. సో మన ఛానల్లో అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ ఎడిటింగ్ అవుతూ ఉంటాయి కదా. సో బ్రదర్ మన స్టాఫ్ అనమాట. సో మనకు వీడియో ఎడిటింగ్ జే वो रस्सी पकड़ डाली देखो चांद भाई, रस्सी पकड़ डाली देखो सर पड़ गया वो. సో ఇది వీడియో, మనం నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం, మంచి వీడియోలు తీయడానికి ట్రై చేద్దామండి.